Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయి శుభవార్తలు ప్రకటించారండి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఆగస్టు నెలలో అమలు కాబోయే పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు శుభవార్తలు చెప్పారు అన్నాను కదా. దీనికి సంబంధించి మనం వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలకు ఇవ్వబోతున్న పథకాల గురించి ఒక ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది. కేంద్రం కూడా మహిళా అభివృద్ధి కోసం ప్రత్యేక చర్చగా మహిళలకు ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో ఏపీలో కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేస్తామని అన్నారు. చెప్పినట్టుగానే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి మార్గ నిర్దేశాలైతే త్వరలో రానున్నాయి. ఇక మనం మరో పథకం చూసుకున్నట్లయితే ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వనున్నారు కూటమి ప్రభుత్వం వారు. మహిళలకు ఏడాదిలో మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. దాన్ని కూడా మొదలు అమలు పెట్టేశారు. సో ఇక నెలవారీ స్టైఫండ్ కింద మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే ఇచ్చేలా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం కింద పదిహేను వందల రూపాయలైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వివాహితులు, విడాకులు తీసుకున్న వారు, సొంత ఇల్లు లేనివారు అర్హులు. దీనికి కుటుంబం ఆదాయం చూసుకున్నట్లయితే రెండున్నర లక్షలు కూడా మించకూడదు. తర్వాత మనకు చూసుకున్నట్లయితే ఈ పథకానికి అర్హులు ఎవరంటే గనుక వీటి కోసం ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుంది. గత ఇరవై రోజుల్లో కోటి దాకా దరఖాస్తులు వచ్చినట్లు తెలుస్తోంది. దీపం యోజన కింద గ్యాస్ సిలిండర్లు అదనంగా సబ్సిడీ ఏర్పాట్లు చేస్తున్నారు. కేంద్రం ఇచ్చే మూడు వందల రూపాయల సబ్సిడీతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వందల పాటు మొత్తం ఎనిమిది వందల రూపాయలు మహిళలకు సబ్సిడీ రూపంలో అందిస్తున్నారు. మహిళలకు ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన వారికి ప్రభుత్వం నుంచి చేయూత అందించేలా ఈ పథకాలు వారికి అమలు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి ఈ పథకం ఉపయోగపడే విధంగా ఉండేలాగా ప్రవేశపెడుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మహిళలకు సంబంధించి దీపం పథకం కింద మూడు ఉచిత సిలిండర్లు. అలాగే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి, యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళకి ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు నెల కింద వాళ్ళ డెవలప్మెంట్ కోసం అయితే డబ్బులు ఇస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి మనకు ఉచిత బస్సు ప్రయాణం మన స్టేట్లో ఏపీలో ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఉచిత బస్సు ప్రయాణం అయితే సౌకర్యాన్ని కల్పించబోతున్నారు. మనకు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, మనం ఎక్కడికైనా ప్రయాణించే విధంగా ఆగస్టు పదిహేనవ తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఆల్రెడీ మనకు ఒక న్యూస్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మహిళలకు సంబంధించి. ఇవి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఏవిఎస్